Hello everyone, welcome to Y D S Competitive World. ఈరోజు మనం వీడియోలో ఎన్విరాన్మెంట్ ఇంపార్టెంట్ డేస్ గురించి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. World Environment Day, World Water Day, Earth Day, Wild Life Day ఇలా అన్ని డేస్ని కవర్ చేస్తూ ఎన్విరాన్మెంట్కి సంబంధించి అన్ని డేస్ని కవర్ చేస్తూ ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ఇవి A P P S C, A B O, F B O, group one, group two and endowments వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. Especially for A B O and F B O వాళ్ళకి ఈ వీడియో అనేది అట్ ప్రజెంట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And one more important update ఏంటంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ చేయమని వీడియో అయితే అడుగుతున్నారండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియో వచ్చేసి ఎన్విరాన్మెంట్ కరెంట్ అఫైర్స్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please encourage us and support us by hitting the like button, share button and subscribe button. Without any delay, let's get into the video. When is the National Bird Day is observed? జాతీయ పక్షుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option A, Jan fifth. జాతీయ పక్షుల దినోత్సవాన్ని జనవరి ఇరవై ఐదున నిర్వహిస్తారు. When is the World Environment Day is observed? ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option D, June fifth. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జూన్ ఐదవ తేదీన జరుపుకుంటారు. When is the International Snow Leopard Day is observed? అంతర్జాతీయ మంచు చిరుత దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option three, October twenty third. అంతర్జాతీయ మంచు చిరుత దినోత్సవాన్ని అక్టోబర్ ఇరవై మూడున జరుపుకుంటారు. When is the World Wetland Day is observed? ప్రపంచ తడి భూముల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option B, Feb second. ప్రపంచ తడి భూముల దినోత్సవాన్ని ఫిబ్రవరి రెండవ తారీఖున నిర్వహిస్తారు. When is the World Day to Combat Desertification is observed? ప్రపంచ ఎడారీకరణను ఎదుర్కోవడానికి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option A, June seventeenth. On June seventeenth, World Day to Combat Desertification is observed. When is the World Wildlife Day is observed? ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు?
And the answer is option C, March third. ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం మార్చ్ మూడవ తారీఖున నిర్వహిస్తారు. When is the World Rhino Day is observed? ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option D, September twenty two. ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవం సెప్టెంబర్ ఇరవై రెండున జరుపుకుంటారు. When is the International Mountain Day is observed? అంతర్జాతీయ పర్వత దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, September eleventh. అంతర్జాతీయ పర్వత దినోత్సవం సెప్టెంబర్ పదకొండున నిర్వహిస్తారు. When is the Endangered Species Day is observed? అంతరించిపోతున్న జాతుల దినోత్సవాన్ని ఎప్పుడు పాటిస్తారు? And the answer is option three, May twentieth. అంతరించిపోతున్న జాతుల దినోత్సవాన్ని మే ఇరవైన పాటిస్తారు. When is the International Mangrove Day is observed? అంతర్జాతీయ మడ అడవుల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option B, July twenty sixth. అంతర్జాతీయ మడ అడవుల దినోత్సవం జూలై ఇరవై ఆరున జరుపుకుంటారు. When is the World's Ozone Day is observed? ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, September sixteenth. ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని సెప్టెంబర్ పదహారున నిర్వహిస్తారు. When is the International Biodiversity Day is observed? అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option B, May twenty two. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని మే ఇరవై రెండున నిర్వహిస్తారు. When is the International Tiger Day is observed? అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option A, July twenty ninth. అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని జూలై ఇరవై తొమ్మిదిన నిర్వహిస్తారు. When is the International Turtle Day is observed? అంతర్జాతీయ తాబేలు దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option A, May twenty third. అంతర్జాతీయ తాబేలు దినోత్సవాన్ని మే ఇరవై మూడున నిర్వహిస్తారు. When is the World Lion Day is observed? ప్రపంచ సింహ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు?
And the answer is option D, August tenth. ప్రపంచ సింహ దినోత్సవాన్ని ఆగస్ట్ పదిన జరుపుకుంటారు. When is the World Recycling Day is observed? ప్రపంచ రీసైక్లింగ్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, March eighteenth. ప్రపంచ రీసైక్లింగ్ దినోత్సవాన్ని మార్చ్ పద్దెనిమిదిన నిర్వహిస్తారు. When is the World Earth Day is observed? ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option A, April twenty-two. On April twenty-two is celebrated World Earth Day. When is the World Forest Day is observed? ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, March twenty-first. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని మార్చ్ ఇరవై ఒకటిన నిర్వహిస్తారు. When is the World Elephant Day is observed? ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option A, August twelfth. ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని ఆగస్ట్ పన్నెండున నిర్వహిస్తారు. When is the International Gangetic River Dolphin Day is observed? జాతీయ గంగా నది డాల్ఫిన్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, October fifth. జాతీయ గంగా నది డాల్ఫిన్ దినోత్సవాన్ని అక్టోబర్ ఐదున నిర్వహిస్తారు. When is the World Water Day? ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు? And the answer is option A, March twenty-two. On March twenty-two is celebrated as World Water Day. When is the World Biofuel Day? ప్రపంచ జీవ ఇంధన దినోత్సవం ఎప్పుడు? And the answer is option C, August tenth. On August tenth is celebrated as the World Biofuel Day. When is the Energy Efficiency Day? ఇంధన సామర్థ్య దినోత్సవం ఎప్పుడు? And the answer is option D, October fifth. On October fifth is celebrated as Energy Efficiency Day. When is the National Pollution Day? జాతీయ కాలుష్య దినోత్సవం ఎప్పుడు?
And the answer is option B, December second. జాతీయ కాలుష్య దినోత్సవం డిసెంబర్ రెండవ తారీఖున నిర్వహిస్తారు. When is the World Sparrow Day is observed? ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option C, March twentieth. ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని మార్చ్ ఇరవై రెండున నిర్వహిస్తారు. When is the National Energy Conservation Day is observed? జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option D, December fourteenth. జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవాన్ని డిసెంబర్ పద్నాలుగున నిర్వహిస్తారు. When is the International Day of Clean Energy is observed? అంతర్జాతీయ పరిరక్షణ శక్తి దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option D, Jan twenty-sixth. On Jan twenty-sixth is celebrated as International Day of Clean Energy. When is the International Day of Zero Waste is observed? అంతర్జాతీయ జీరో వేస్ట్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option C, March thirtieth. అంతర్జాతీయ జీరో వేస్ట్ దినోత్సవం మార్చ్ ముప్పైన జరుపుకుంటారు. When is the Earth Overshoot Day is observed? Earth Overshoot Day ఎప్పుడు జరుపుకుంటారు? And the answer is option D, August second. On August second is celebrated as the Earth Overshoot Day.